సముద్రం మాట పలకనిదే, సముద్రం గురించి చర్చించందే మనిషికి రోజు గడవదు. ఏదో సందర్భంగా ఆటుపోట్లను, సముద్రం గురించి వేరే విధమైనటువంటి పదాలు వాడుతూను, బీచ్ అను ఏదో ఒక రకంగా మనిషికి సముద్రం గురించి చర్చించుకుంటూనే ఉంటాం మనం. ఈ సముద్రంలో ఉన్నటువంటి ఆటుపోట్లు మనిషి జీవితంలో కూడా వస్తూ ఉంటాయి. ఒడ్డున నిలబడి చూస్తుంటే ఆ వచ్చేటటువంటి అలలు మనిషి జీవితంలో వచ్చేటటువంటి ఆటుపోట్లే. అలాగే మనిషి ప్రశాంతత కూడా ఉంటుంది. ఆ ప్రశాంతత మధ్యలోకి వెళ్ళిన తర్వాత సముద్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలాంటి సుందర దృశ్యాన్ని ఈరోజు మీకు అనుకోకుండా చూపించడం జరిగింది. సముద్ర స్నానం కూడా చేయడం జరిగింది. మనిషికి సముద్రానికి చాలా అవినాభావ సంబంధం ఉందనడంలో సందేహం ఏం లేదు. సముద్రం చూసినప్పుడల్లా మన మనసు ఉర్రూతలూగుతుంది, ఉత్సాహంతో పరుగులు పెడు. మనిషి మనసు లోతు, సముద్రం లోతు కనిపెట్టలేమంటారు మన పెద్దలు. నమస్కారం.